ఈ చెదపురుగులను చూసినప్పుడల్లా మనిషి కోరికలే గుర్తొస్తాయి. ఈ చెదపురుగులకు రెక్కలొచ్చిన రోజు ఆకాశంలో ఆనందంగా విహరిస్తాయి. పాపం అదే వాటికి చివరి రోజు, అదే విషాదాంతం. మనిషి కోరికలు కూడా అంతే. కోరికలే గుర్రాలైతే విచ్చలవిడితనంతో రెచ్చిపోతే అదే ఆ మనిషికి చివరి రోజు. ఇది చూసినప్పుడల్లా నాకు ఒక లెసన్లా అనిపిస్తుంది. పాపం.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ. హా, ఇల్లంతా లైట్లు ఆపేసి టార్చ్ లైట్ లాగా సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసుకొని అలా స్లోగా నడుచుకుంటూ వచ్చి బాల్కనీలో లైట్ వేసేసి అలా నడుచుకొని ఇక్కడికి వచ్చి వదిలేస్తే ఇవన్నీ కలిపి అలా బాల్కనీలోకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. పట్టుకు రావడం అలా పైన చూడండి ఒక్కసారి లైట్. అయ్యో బాబు, పైకి చూడు. హాయ్, మేమిలా మరి మీరెలా? ఒక్కసారి దండయాత్ర చేసాయన్ని అన్ని లైట్లు ఆపేసి వాటిని ఎలా బయటకి ఇదిగో ఇది డోర్ పై నుంచి అలా బయట లైట్ వేసి వీటిని ఇందులోంచి అలా బయటకు పంపించింది. ఇప్పుడు అంతా ఫ్రీ కూల్. ఆహాహా, చీకటి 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 అలా వాటిని పంపించేసాం. కాలకే సైన్యంలాగా వచ్చేసాయి మెల్ల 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 మెల్ల. అయ్యో బాబోయ్, లక్షల్లో ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం అన్నీ అక్కడ లైట్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతాయి అన్నమాట. అలా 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 ఓకే. హా, అప్పుడప్పుడు ఇట్లా ఉంటుంది. మేమిలా మరి మీరెలా?